ఈ విశాల ప్రపంచంలో అద్భుతాలకు కొదవేం లేదు. భూభాగాలు, పర్వత శిఖరాలు, సముద్రమట్టం వంటి ఎన్నో ప్రకృతి అద్భుతాలున్నాయి. ఇక ఈ భూమిని కేంద్రంగా చేసుకుని ఎన్నో పరిశోధనలు కూడా చేస్తున్నారు. కొన్ని అంచనాలకు అందేవైతే మరికొన్ని అందనివి. మరి భూమి మధ్యలో ఏ దేశం ఉందో మీకు తెలుసా? ఉంటే ఆ దేశం, అక్కడి పర్యావరణం ఎలా ఉంటుంది, అక్కడి ప్రజలు ఎలా జీవిస్తారు, ఇలాంటి డౌట్స్ వస్తూనే ఉంటాయి. మరి ఈ వీడియోలో ఆ డౌట్స్ క్లియర్ చేసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. భూమి గోళాకారంగా ఉందా, చదునుగా ఉందా అని ఎన్నో పరిశోధనలు చేస్తే చివరకు గోళాకారంగా ఉందని కనుక్కున్నారు శాస్త్రవేత్తలు. అలాగే భూమికి కేంద్రంగా చేసుకుని భౌగోళికంగా భూమధ్య భాగంలో ఏదైనా దేశం ఉందా అన్న దానిపైన కూడా పరిశోధనలు చేశారు. చివరకు ఆ దేశమేంటో కనుక్కున్నారు. అదే ghana దేశం. అయితే సైన్స్ ప్రకారం ఇది భూమికి మధ్యలో లేదు, కానీ భూమధ్య ప్రాంతానికి దగ్గరగా ఉన్న దేశం. ఇది ఆఫ్రికా ఖండంలో ఉంటుంది. ghana అంటే సోనంకే భాషలో యోధుడైన రాజు అని అర్థం. ghana దేశం భూమి మధ్య నుంచి కేవలం మూడు వందల ఎనభై మైళ్ళ దూరంలో ఉంది. అందుకే శాస్త్రవేత్తలు ఈ స్థలాన్ని భూమికి మైలురాయిగా భావిస్తారు. ఇది భూమి మధ్యలో చాలా దగ్గరగా ఉన్నందువల్ల దీన్ని భూమి కోర్ అంటున్నారు. భూమికి మధ్యలో ఉండటం వల్ల ఇక్కడ వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే ఇక్కడ అత్యధిక వేడి ఉంటుంది. మే, జూన్ నెలలో బయటికి వెళితే మాత్రం మంటల్లో కాల్చినట్లుగా ఉంటుందట. అంటే అక్కడ ఎంత వేడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ దేశం ఒకప్పుడు చాలా సంపన్నంగా ఉండేది. ఈ దేశం చుట్టూ బంగారు గనులు విస్తరించి ఉండేవి. ఇక్కడ చాలా బంగారం ఉందని, దాన్ని ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేయవచ్చని కూడా చెబుతారు. అయితే ఆ బంగారం గనుల్ని స్వాధీనం చేసుకోవటానికి పోర్చుగీస్, బ్రిటిషర్ల మధ్య అనేక యుద్ధాలు జరిగాయి. ఇప్పటికి కూడా ఇక్కడ ఎన్నో విలువైన లోహాలున్నాయి. ghana దేశం ప్రపంచంలోనే బంగారు ఉత్పత్తి చేసే దేశాల్లో ఏడవ స్థానంలో ఉంది. అలాగే వజ్రాల నిల్వల్లో కూడా తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇక్కడ జనాభా సుమారు ముప్పై మిలియన్లు. ఈ దేశంలో అధికారిక భాష ఇంగ్లీష్ అయినా వివిధ రకాల భాషలు, జాతులు, మతాలు ఉన్నాయి. ఇక ghana దేశపు ప్రజల జీవన విధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ చాలా మంది ప్రజలు రంగురంగుల దుస్తుల్లో కనిపిస్తారు. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు అయిన వోల్టా సరస్సు ఉంది. భూమికి మధ్యలో ఉండే ghana దేశంలో వాతావరణం మిగతా దేశాలకు కాస్త భిన్నంగానే ఉంటుందని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.